Mallampet నక్ష ప్రకారం పాత హైదరాబాద్ రహదారిని తక్షణమే ఓపెన్ చేయాలని ధర్నా నిర్వహించారు. నిన్న ప్రణీత్ అంటేలియా ప్రహారీ గోడను కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేస్తూ ధర్నా నిర్వహించిన విషయం తెలుసుకుని ఈ రోజు తమ నిరసన వ్యక్తం చేసిన మల్లంపేట స్థానికులు ప్రణీత్ అంటీలియా గేట్ను తక్షణమే ఓపెన్ చేయాలని ధర్నా. గతంలో గ్రామ నక్ష ప్రకారం హైడ్రా అధికారులకు ఫిర్యాదు, హైడ్రా చొరవతో పాత హైదరాబాద్ రోడ్డు అంతర్గత రోడ్లు కూల్చివేశారు. మల్లంపేట ప్రధాన రహదారిలో ట్రాఫిక్ సమస్యలు ఉండవని మల్లంపేట ఔటర్ రింగ్ రోడ్డు వద్ద వాహనాలు రాకపోకలు సాగించేలా ప్రణీత్ అంటీలియా ప్రహారీని తొలగించారు.
ఎగ్జిట్ అయిన తర్వాత చాలా మందికి ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. ఒక 2 కిలోమీటర్లు వెళ్ళడానికి ఒక గంట సేపు సమయం పడుతుంది మల్లంపేట ఎగ్జిట్ నుంచి బాచుపల్లి చౌరస్తా వరకు వెళ్ళడానికి. దీనివలన ఉన్న పాత లింక్ రోడ్లన్నీ ఓపెన్ చేస్తే బాగుంటుందని మేము మనవి చేస్తున్నాం హైడ్రా రంగనాథ్ గారికి. వాళ్ళు వచ్చి ఓపెన్ చేసిన తర్వాత కూడా మళ్ళీ కొంతమంది వాటిని క్లోజ్ చేయడం ఆ విధంగా చేస్తున్నారు. సో వాటిని తొందరగా ఓపెన్ చేసి మల్లంపేటలో ఉన్న ట్రాఫిక్ సమస్యకు తొందరగా మీరు ఏదో ఒక దారి చూపించాల్సిందిగా కోరుతున్నాము. ఆల్రెడీ ఓపెన్ చేసిన దాన్ని మళ్ళీ క్లోజ్ చేస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా తొందరగా చర్యలు తీసుకోవాలి. వాటిని అందరికీ అందుబాటులోకి తెస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. అదేవిధంగా అది గేటెడ్ కమ్యూనిటీ కాదు, అయినా కూడా వాళ్ళు అట్లా క్లోజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఇచ్చిన పర్మిషన్లకు, ఆ ప్రణీత ఆంటీలియాకి ఇచ్చిన పర్మిషన్లో క్లియర్గా హెచ్ఎండిఏ నుంచి ఎటువంటి కాంపౌండ్ వాల్స్ కానివ్వండి, ఎటువంటి రోడ్లు బ్లాక్ చేయడం కానివ్వండి, అలాంటివి ఏవి చేయొద్దని ఉంటే ఉన్న 10 రోడ్లు మొత్తం బ్లాక్ చేసినారు. ఒక రోడ్డు కూడా ఓపెన్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తే అది కూడా ఇస్తలేరు. అది ఇవ్వడం వల్ల ఒక 10 నిమిషాల్లో మనం బాచుపల్లికి వెళ్ళొచ్చు. ప్రగతినగర్ కానివ్వండి, బాచుపల్లి కానివ్వండి, వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళకు కూడా చాలా ఈజీ ఉంటుంది 4A ఎగ్జిట్కి రావడానికి. ప్రగతి నగర్, నిజాంపేట వాళ్ళందరూ కూడా షార్ట్ కట్లో రావచ్చు. సో వాళ్ళు దయచేసి దీనికి సమస్యను తొందరగా క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
అవస్థలు పడుతుంటే మేమందరము మా మల్లంపేట గ్రామ ప్రజల తరపున హైడ్రా కమిషనర్ సార్ దృష్టికి తీసుకెళ్ళాము. గతంలో చాలా మార్లు అన్ని హెచ్ఎండిఏ కానీ కలెక్టర్కు అందరికి ఇచ్చాం. కానీ మేము తర్వాత ఎక్కడ మాకు ఇది అయితలేదు. రంగనాథ్ సార్ వస్తే అవుతుందని ఒక నమ్మకంతో మేము అక్కడికి వెళ్ళాం. ఎందుకంటే సారు దృష్టికి వెళ్తే ఏదైనా పని అవుతుందని పూర్తి విశ్వాసం మా గ్రామ ప్రజలకు ఉంది. ఆయన చేసే మంచి పనులలో ఇది ఒక పని, మా ఊరికి మంచి జరుగుతుందని మా గ్రామ ప్రజలందరూ కలిసి మేము మొన్న వెళ్ళడం జరిగింది. సారు చూసిన వెంటనే మనకి ఇక్కడ హైడ్రా నరేష్ సార్ గారు వచ్చి ఒక దగ్గర ఓపెన్ చేసిరు. అదేవిధంగా ఎక్కడైతే ఓపెన్ చేయాలో అక్కడ ఓపెన్ చేద్దామనే టైంకు వీళ్ళు అక్కడక్కడ దేవుళ్ళని పెట్టి అక్కడ ఓపెన్ చేయకుండా అడ్డుపడుతున్నారు. మరి వారు నిన్న ప్రెస్ మీట్లో వాళ్ళే చెప్పారు, 25,000 ఫ్యామిలీలు మా ఉన్నాయని వాళ్ళే చెప్పారు. ఆ 25,000 ఫ్యామిలీలు డ్రైనేజ్ అంతా మా ఊరి మీద పడి నిండిపోతుంటే మేము ఏమంటలేము, ఎందుకంటే వంపు ఎక్కడ ఉంటే అక్కడ పోతా నూకుంటున్నాం. మరి అదే 25,000 మందికి ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ రావడానికి అవకాశం ఉంది కదా, అది వాళ్ళకి కూడా చుట్టూ 8 కిలోమీటర్లు తిరగాల్సిన అవసరం లేదు కదా. ఒకటే కిలోమీటర్ ఉంటుంది రింగ్ రోడ్ నుంచి యాంటీలా గేట్ వరకు 1 కిలోమీటర్. మేము ఇక్కడ నుండి ప్రగతి నగర్ వెళ్ళాలంటే మాకు యాంటీలా గేట్ ఓపెన్ చేసినట్టయితే 2.5 కిలోమీటర్లు మేము ప్రగతి నగర్ వెళ్తాం. అదే గేట్ ఓపెన్ చేయకపోతే బాచుపల్లి మీకు తిరిగి ప్రగతి నగర్ పోవాలంటే 8 కిలోమీటర్ అవుతుంది. మరి వాళ్ళు ట్రైబల్ ఏరియా, ఇక్కడ జనం లేరు అంటారు. మీరు చూడండి, ప్రణీత్ యాంటీల పక్కన లక్ష్మీ విలాస్ ఉంది, ఏపీఆర్ ఉంది, డ్రీమ్ వ్యాలీ కాలనీ ఉంది, ఆకాష్ వెంచర్ ఉంది, మల్లంపేట గణేష్ నగర్ కాలనీ ఉంది. దాదాపు 20-30 వేల మంది ఇక్కడనే ఉన్నారు. మీరు గేట్ ఓపెన్ చేసే అవతలకి వెళ్ళడానికి ఏం లేదు. మీ లేక మేము చదువుకోకుండా మమ్మల్ని మాస్ పబ్లిక్ రావద్దని మొన్న మీరు వెటకారంగా చెప్పారు. మేము మాస్ కాదు, మా నాయన మాస్ ఉండొచ్చు, మేము మాస్ ఉండొచ్చు, కానీ మా కొడుకులు కూడా మీ లెక్క రేపు క్లాస్ కావచ్చు. మాస్ అన్నంత మాత్రాన అందరూ భూమి తవ్వుకొని మట్టి వ్యవసాయం చేసుకొని వచ్చిన వాళ్ళే తప్ప ఈ మల్లంపేట గ్రామ ప్రజలు ఖచ్చితంగా ఏమడుగుతారంటే రంగనాథ్ సార్ దయ వల్ల ఖచ్చితంగా ఈ రోడ్డు వస్తుందని మాకు నమ్మకం ఉంది, చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎంబడి ఎంత పెద్ద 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 వాళ్ళు కొంతమందిని పెట్టుకొని వాళ్ళు నడిపిస్తారు, కానీ మేము ఎక్కడ పోవదలుచుకోలే. ఈరోజు రంగనాథ్ సార్ దృష్టికి తీసుకుపోతున్నాం. సార్ చేసే మంచి పనులలో ఇది ఒక మా మల్లంపేట రోడ్డు మంచి పని అవుతుంది. మా మల్లంపేట గ్రామ ప్రజలు మంచిగా ఉంటారని కోరుతున్నాము. అదేవిధంగా మా మల్లంపేట గ్రామ ప్రజలు 100